మోక్ష పంచమి జీవితంలోకి పిల్లలు వచ్చాక వాళ్ళ జీవితాలు పూర్తిగా మారిపోతాయి. అంటే ఆనందంగా మారిపోతాయి. ఎప్పుడు లేని విధంగా చాలా సంతోషంగా ఉంటారు. 6 సంవత్సరాలు కాస్త 6 క్షణాల్లాగా అయిపోయాయి అన్నట్టుగా అనుకుంటూ ఉంటారు. అయితే ఇద్దరు పిల్లల్లో ఒకరేమో అమ్మ కూచి,మరొకరేమో నాన్న కూచి. వైశాలికేమో నాన్నంటే అమితమైన ప్రేమ, నాన్నని విడిచి క్షణం కూడా ఉండలేదు. ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంది అంటే ఈ వైశాలియే నాగ అంశతో పుట్టిన అమ్మాయి. ఇక మోక్ష వీడియో కాల్ చేస్తే ఇక పంచమి ఆలోపు ఏం చేస్తుందంటే పాప నిద్రపోవడం కోసం మోక్ష షర్ట్ వేసుకొని తన పక్కనే నానున్నాడు అన్నట్టుగా అనిపించేలాగా చేసి తననైతే నిద్రపుచ్చుతుంది. చూసారా, మీరు చేసిన గారాబమే తన మిమ్మల్ని వదలలేకపోతుందని అయితే చెప్తూ ఉంటుంది పంచమి. నేను నీ కోసం చేశాను పంచమి అని అయితే అంటూ అబద్ధం చెప్తున్నారు మోక్షబాబు, మీ ముద్దుల కూతురు కోసం చేశారు మీరు అన్నట్టు ఇద్దరు సరదాగా మాట్లాడుకుంటారు. ఇక అందరూ కలిసి సుబ్రహ్మణ్య స్వామి గుడికైతే వెళ్తారు. ఇందులో కూడా వీళ్ళిద్దరూ వాదులేసుకుంటూ ఉంటారు. అంటే పంచమి మోక్షాలు, ఒకరేమో చూడండి మీకులానే సేమ్ టు సేమ్, ఇంకొక పాప ఏమో నాకు లాగానే అన్నట్టు పంచమి మోక్ష మాట్లాడుకుంటూ ఉంటారు. అంటే వైశాలి పూర్తిగా మోక్షలాగా, ఫాల్గుని ఏమో పంచమిలాగా సైలెంట్గా ఉంటుంది అన్నట్టు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అందరూ కలిసి గుడికి వెళ్ళిన తర్వాత అక్కడే పంచమికి నాగసాధు ద్వారా మరో నిజమైతే బయటపడుతుంది.